హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. Sankranti holidays tomorrow నుంచి స్టార్ట్ అవుతాయి కదా. సో ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే అండి. అందుకోసమని మా స్కూల్లో rangoli competition అయితే పెట్టారు. సో rangoli competition కోసం అమ్మాయిలంతా చూడండి పోటాపోటీగా ఎంత బాగా పార్టిసిపేట్ చేశారు. ఈ కాంపిటీషన్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి 12 వరకు టైం ఇచ్చారండి. అంటే వాళ్ళు ప్లేస్లు అలాట్ చేశారు. సో ఆ ప్లేస్లో క్లీన్ చేసుకొని పిల్లలు దానిపైన వాటర్ వేసుకొని ముగ్గు పెట్టి దానికి కలర్స్ నించేలోపు 12 అయిపోయిందండి టైము. 2 అవర్స్ చాలా ఫాస్ట్గా గడిచిపోయిందనమాట. ఒక్కొక్కరిలో ఒక్కొక్కలాగా టాలెంట్ అనేది ఉంటుందండి. కానీ ఇక్కడ ఈ రంగోలీ ముగ్గులు చూసిన తర్వాత మాత్రం పిల్లల్లో ఇంత టాలెంట్ ఉందా, ఇంత బాగా వేస్తారా ఆర్ట్ అనిపించింది. కానీ చాలామంది డ్రాయింగ్ చాలా చక్కగా వేశారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఈ కాంపిటీషన్ పెట్టిన తర్వాత కొంతమంది పిల్లల్లో ఉన్న టాలెంట్ అనేది టీచర్స్ కూడా తెలిసింది. ఓ, ఈ పిల్లలు ఇలా చేయగలరా, ఇలా వేయగలరా, అంటే డ్రాయింగ్స్ చాలా బాగా వేయగలరు, మంచి టాలెంట్ ఉంది అనేది కూడా అర్థమైందనమాట. సో ఇక్కడ చూసారా పిల్లలందరూ ఎంత చక్కగా ముగ్గులు వేశారో. అంటే ఓన్లీ హైయర్ సెక్షన్కి మాత్రమే పెట్టారండి. ఇక్కడ 6th class నుంచి 10th class వరకు జరిగింది. ఇక్కడ పిల్లలు ముగ్గులు వేసేటప్పుడు గమనించామండి, పిల్లలు ముగ్గులు మాత్రమే వేయలేదు, అందులో చాలా మీనింగ్ఫుల్గా ఉండేలాగా వేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అంటే వాళ్ళు ఏదైనా ఒక ఆర్ట్ బయట పెడుతున్నారంటే అందులో చాలా మీనింగ్ ఉందండి. ముగ్గులు మాత్రం చాలా చక్కగా వేశారండి. అమ్మాయిలు చాలా కష్టపడ్డారు. అంటే మార్నింగ్ 10 నుంచి 12 వరకు కష్టపడి వేస్తూనే ఉన్నారనమాట. కానీ వాళ్ళు వేసిన ప్రతి ఒక్క ముగ్గులో కూడా ఒక మంచి మీనింగ్ అనేది ఉంది. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి సోషల్ అవేర్నెస్ గురించి వేశారు. చాలా హ్యాపీ అనిపించింది ఇవన్నీ చూస్తే. అంటే పిల్లలు సొసైటీకి ఇవన్నీ తెలియజేస్తున్నారండి. నార్మల్గా మనం చెప్పేదానికంటే ఆర్ట్ రూపంలో ఇంకా బాగా ఉంటుంది. సో ఇక్కడ ముగ్గుల రూపంలో కూడా చాలా బాగా వేశారు. ఇక్కడ చూడండి, సంక్రాంతికి సంబంధించిన చెరుకు గడలు, గుమ్మడికాయలు ఇవన్నీ కూడా వేశారు. ముగ్గు చాలా బాగా వేశారండి ఇక్కడ కూడా. అలాగే ఇలాంటి ముగ్గులు చాలా వేశారండి. 12కంతా పిల్లలు ముగ్గులు వేయడం కంప్లీట్ చేశారండి. 12 నుంచి 12:30 వరకు జడ్జెస్ మార్క్స్ వేశారనమాట. ఈ 12:30కి అయిపోయిన తర్వాత ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వచ్చేసి మనకి రిపబ్లిక్ డే ఉంటుంది అని కూడా అనౌన్స్ చేశారు. సో చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ కూడా బాగా ఇవన్నీ చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. జడ్జెస్ మార్క్స్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత స్కూల్లో ఉన్న పిల్లలందరినీ కూడా ఒక లైన్లో రమ్మని చెప్పి ఈ ముగ్గులన్నీ కూడా వాళ్ళు చూసేలాగా వాళ్ళకి టైం అనేది ఇచ్చారనమాట. సో పిల్లలందరూ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు పిల్లలందరూ ఇలా లైన్లో వచ్చేసి ఈ రంగోలీ మొత్తం చూసేలాగా అరేంజ్ చేశారనమాట. ఓకే అండి, మరి మా స్కూల్లో జరిగిన ఈ rangoli competition గురించి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.